అర్చన దొంగ దొంగతనం చేసిన బాక్స్ని తీసుకుంటుంది. చూడక్క చూడక్క అని ఆ బాక్స్ని ఓపెన్ చేయిస్తాడు. అందులో చూస్తే సేమ్ అలెక్స్ తెచ్చిన లాంటి ఉంగరాలే ఉంటాయి. అందులో ఒకటి మిస్ అయి ఉంటుంది. ఇలా ఎంతమందికి ఇచ్చాడో ఏంటోనని అంటూ ఉండగా గొడవ పడతారు. బేస్మెంట్లోకి వెళ్ళినప్పుడు ఏం జరిగిందని ఒక్కొక్కరిని అడుగుతుంది. ముందుగా అలెక్స్ చెప్తాడు. లోపలికి వెళ్ళాక మెట్లపై నుంచి జారి కింద పడ్డాను. లేచి చూసేసరికి అక్కడ ఒక శవం వేలాడుతూ ఉంది. అంతలోనే ఈ దొంగ గన్ పట్టుకుని నన్ను షూట్ చేయబోయాడు అని చెప్తాడు. మరోవైపు ఈ దొంగ లోపలికి వెళ్ళగానే అక్కడ నేను ఒక శవాన్ని చూశాను. నేను వెంటనే అతని నుంచి తప్పించుకొని పారిపోతుంటే నన్ను కొట్టి పడేశాడు. తర్వాత నేనే అద అదంతా చేశానని నీతో చెప్తున్నాడని ఆ దొంగ చెప్తాడు. ఇప్పుడు కూడా అర్చనకి ఎవరిని నమ్మాలో అర్థం కాదు. బేస్మెంట్లో శవం ఉంది, కావాలంటే చూపిస్తాను రా అని అర్చనని తీసుకువెళ్తాడు. అర్చన తన వెనకాలనే గన్ తీసుకుని బయలుదేరుతుంది. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఆ శవం కింద పడి ఉంటుంది. దాని పక్కనే అలెక్స్ ఉంటాడు. ఇప్పుడు కూడా అర్చన అలెక్స్పై దాడి చేయడానికే చూస్తుంది, ఆ దొంగ మాటలు నమ్మి. తర్వాత అందరూ గొడవ పడతారు. వీళ్ళు గొడవ పడుతూ ఉంటే అర్చన మళ్ళీ పైకి వెళ్తుంది. కోపంగా వెళ్ళి తన రూమ్లో ఉన్న గన్ తీసుకుని మళ్ళీ కిందకు వస్తుంది. కిందకు వచ్చేలోపు ఆ దొంగ స్పృహ తప్పి పడిపోయి ఉంటాడు. ఇదంతా చూసిన అర్చన అలెక్స్కి అలెక్సే ఇదంతా చేస్తున్నాడు అనుకుని అలెక్స్కి గన్ గురిపెడుతుంది. తనేమీ చేయలేదని దగ్గరకు వచ్చి తన చేతిలో నుంచి గన్ లాక్కుంటాడు. ఆ తర్వాత ఆ దొంగను తీసుకుని ఇద్దరు కలిసి పైకి వెళ్తారు. అర్చన తనని అర్థం చేసుకోవడం లేదని అర్చనకి గన్ గురిపెట్టి తనని పైకి తీసుకుని వస్తాడు అలెక్స్. అర్చన భయపడుకుంటూనే తనతో పాటు పైకి వస్తుంది. అలెక్స్ ఆ దొంగని బయటికి తీసుకువచ్చి ఒక గొయ్యి తవ్వుతూ ఉంటాడు ఆ దొంగని పూడ్చిపెట్టడానికి. అర్చనకి ఇదంతా కరెక్ట్గా అనిపించదు. అలెక్స్ గొయ్యి తవ్వడంలో బిజీగా ఉన్నప్పుడు అర్చన అక్కడి నుంచి మళ్ళీ మాయమవుతుంది. అలెక్స్ గొయ్యి తవ్వి తిరిగి చూడగా అర్చన ఉండదు. అలెక్స్ తనను వెతుక్కుంటూ మళ్ళీ లోపలికి వెళ్తాడు. గట్టి గట్టిగా అరుస్తూ అర్చన అర్చన అని అంటూ ఉంటాడు. మరోవైపు ఈ దొంగ వర్షంలో అలాగే పడి ఉంటాడు. అర్చనను వెతుక్కుంటూ వెళ్ళిన అలెక్స్కి అర్చన ఫోన్ చేస్తూ కనపడుతుంది. అర్చన పోలీసులకు ఫోన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది. ఫోన్ వైర్ తెగిపోవడం దాన్ని చెక్ చేస్తూ ఉంటూ ఉంటుంది. అది చూసిన అలెక్స్ గట్టి గట్టిగా అరుస్తూ అర్చన దగ్గరకు వస్తాడు. అర్చన తన దగ్గర ఉన్న గన్ తీసుకుని అలెక్స్కి గురిపెడుతుంది.
అలెక్స్ తనని నమ్మమని, తను ఏమీ చేయలేదని, ఈ ఇల్లు నాదేనని, ఆ గన్ కూడా నాదేనని చెప్తాడు. తను ఏ తప్పు చేయలేదని, తనని అర్థం చేసుకోమని తన దగ్గరకు వెళ్ళి తన చేతిలో నుంచి గన్ లాక్కోవడానికి ట్రై చేస్తారు. ఇద్దరు గొడవ పడుతూ ఉండగా అర్చన చేతిలోని గన్ ఫైర్ అవుతుంది. దాంతో అలెక్స్కి బుల్లెట్ తగులుతుంది. అర్చన గన్ పట్టుకుని షాక్లో అలాగే నిలబడిపోతుంది. అప్పుడే గన్ పట్టుకున్న అర్చన చేతి మీదకి వెనుక నుంచి మరో చేయి వచ్చి పట్టుకుంటుంది. దాంతో అర్చన షాక్ అవుతుంది. భయంతో వణికిపోతూ ఉంటుంది. ఎవరా అని చూస్తే ఆ దొంగ వెనక నుంచి తన దగ్గరకు వచ్చి ఆ గన్ పట్టుకొని మళ్ళీ అలెక్స్ని షూట్ చేస్తాడు. అలెక్స్ అక్కడికక్కడే చనిపోతాడు. అప్పుడు అర్థమవుతుంది అలెక్స్ అలెక్స్ మంచివాడని, ఆ దొంగే ఇదంతా చేస్తున్నాడని. కట్ చేస్తే వారం రోజుల తర్వాత న్యూస్. ఊరు బయట ఒక బంగ్లాలో మూడు శవాలు ఉన్నాయని, అందులో ఒకటి అలెక్స్ది, మరొకటి అర్చన, ఇంకొకటి ఇంతకుముందు ఆ దొంగ చంపిన ఒక అమ్మాయిది. ఆ ఇల్లు అలెక్స్దేనని న్యూస్లో చెప్తూ ఉంటారు. తనతో పాటు ఆ రెండు శవాలు ఎవరివన్న సంగతి కూడా చెప్తూ ఉంటారు. అలెక్స్ చేసిన తప్పు ఏంటంటే తన గర్ల్ ఫ్రెండ్కి సర్ప్రైజ్ ఇవ్వాలనుకుని తన ఇంటికే తన గెస్ట్ లాగా రావడం, వచ్చిన తర్వాత అయినా వేరే వ్యక్తిని చూశాక ఇది నా ఇల్లు అని చెప్పకపోవడం. ఓకే ఫ్రెండ్స్, మరో కొత్త స్టోరీతో మళ్ళీ కలుద్దాం. Stay tune to my channel. Please subscribe.